హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వీడియోలో వచ్చేసి తమ్ముడి పెళ్ళికి ముందు పసుపు దంచే కార్యక్రమం చేసామండి మా ఇంట్లో. సో ఆ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. వరుసగా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి కొన్ని లిప్స్టిక్స్ అయితే తీసుకున్నానండి. నేను ఫౌండేషన్స్, క్రీమ్స్ ఇవన్నీ చాలా తక్కువగా యూజ్ చేస్తుంటాను. లిప్స్టిక్ మాత్రం చాలా ఎక్కువగా యూజ్ చేస్తానండి. లిప్స్టిక్ ఒక్కటి అప్లై చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా ఫేస్లో బ్రైట్నెస్ యాడ్ అవుతుంది. సో నేను వచ్చేసి Mamaearth నుంచి 9 షేడ్స్ తీసుకున్నానండి. ఇది Mamaearth నుంచి soft matte long stay lipsticks అనమాట. సో 9 డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. ఇందులో ఏది ఆడ్ కలర్ ఉండదు. మనకి మామూలుగా మేకప్ లుక్ లేకుండా కనిపించేటువంటి లిప్స్టిక్స్ కొన్ని ఉన్నాయి, అకేషనల్గా వేసుకునేవి కొన్ని ఉన్నాయి. అన్ని షేడ్స్ నేను యూజ్ చేసేవన్నమాట. సో సెట్ ఆఫ్ 9 షేడ్స్ అయితే నేను తీసుకున్నాను. చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి అన్బాక్స్ చేసి చూద్దాము, ఏ షేడ్ ఎలా వచ్చింది, ఎలా ఉంది అనేది. సో that మీరు సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం ఇలా సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. Mamaearth products అన్నీ కూడా మనకి అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్, Purpleలో అవైలబుల్గా ఉంటాయండి. అండ్ Mamaearth వెబ్సైట్లో ఉంటాయి, Mamaearth యాప్లో కూడా ఉంటాయి. Mamaearth అఫీషియల్ వెబ్సైట్లో తీసుకుంటే కనుక మీకు ఇంకా తక్కువ ప్రైస్కి వస్తాయి. అండ్ ఈ ప్రోడక్ట్స్కి సంబంధించిన లింక్స్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నా కూపన్ కోడ్ ఇస్తున్నాను చూడండి, HC2024. ఈ కూపన్ కోడ్ యూజ్ చేసి కనుక మీరు తీసుకుంటే మీకు 20% ఆఫ్ అయితే వస్తుందండి. ప్రోడక్ట్స్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. Mamaearth వచ్చేసి మనకి ప్లాస్టిక్ పాజిటివ్ అండి, ప్లస్ ఇది ఇండియన్ బ్రాండ్. ఇంకొకటి మెయిన్గా చెప్పాల్సింది ఏంటి అంటే, ఈ లిప్స్టిక్స్ అనగానే దీంట్లో ఏమేమో కలిపేశారు అలాంటి రూమర్స్ మనం బయట ఎక్కువగా వింటూ ఉంటాము. బట్ Mamaearth వచ్చేసి కంప్లీట్ వేగన్ అండి. దీంట్లో యానిమల్స్కి సంబంధించిన ఏమీ ఇంక్లూడ్ చేయరనమాట. కంప్లీట్గా వేగన్ ఈ బ్రాండ్ వచ్చేసి. Mamaearth products ఆన్లైన్లోనే కాకుండా ఇప్పుడు ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయండి. బయట కావాలి అనుకుంటే మీరు లోకల్ స్టోర్స్లో కూడా తీసుకోవచ్చు. ఈ లిప్స్టిక్స్ అయితే చాలా బాగున్నాయండి. వాటర్ ప్రూఫ్ ఉన్నాయి, ప్లస్ మనకి డెర్మటాలజికలీ టెస్టెడ్ కూడా, అండ్ మంచి మాయిశ్చరైజింగ్గా ఉన్నాయన్నమాట. అంటే కొన్ని కొన్ని లిప్స్టిక్స్ ఏంటి అంటే మనం అప్లై చేసుకున్న తర్వాత డ్రై అయిపోతూ ఉంటాయి కొన్ని అవర్స్ తర్వాత, బట్ ఇది అలా లేదు, బాగున్నాయి. అండ్ నేను ఈ పింక్ షేడ్ యూజ్ చేశాను నా శారీ మ్యాచింగ్ వచ్చేసి, నాకైతే చాలా నచ్చాయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా తీసుకున్నాను, Mamaearth నుంచి మేకప్ రిమూవర్ వైప్స్ అనమాట. ఇవి కూడా లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయండి. మనము ట్రావెలింగ్లో లిక్విడ్ అదంతా క్యారీ చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఇలాంటి వైప్స్ తీసుకొని వెళ్తే మనం జర్నీలో కూడా మేకప్ రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇమీడియట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటిని ఐస్ పైన, లిప్స్ పైన కూడా యూజ్ చేయొచ్చు, కంఫర్టబుల్ అనమాట. నేను ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. నాకు తమ్ముడు మ్యారేజ్ టైంలో ఇవి బాగా యూజ్ అయ్యాయండి. దీంట్లో మనకి 30 వైప్స్ వస్తాయండి. అండ్ వాటర్ ప్రూఫ్ మేకప్ని కూడా ఇది రిమూవ్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు పసుపు దంచే కార్యక్రమం అయితే జరుగుతుంది. చాలా ప్రాంతాల్లో పెళ్లి పనులు ఈ పసుపు కొట్టడం అనే కార్యక్రమంతో స్టార్ట్ చేస్తారనమాట. సో ఇదేంటి అంటే గౌరీమాతకి పూజ చేసినట్టు, అలాగే దీనికన్నా ముందు విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేస్తారు. ముడుపు కడతారండి. బియ్యము ఒక కాయిన్ వేసి విఘ్నేశ్వరుడికి ముడుపు కడతారు. ఆ తర్వాత గౌరీ దేవతకు పూజ చేసి ఇంకా పెళ్లి పనులు ప్రారంభిస్తారనమాట. సో గౌరీ దేవత అంటే ఈ విధంగా మనకి రోలు అండ్ తిరగలి వీటన్నిటికి కూడా పూజ చేస్తారు. ముత్తైదువులు కొందరు ఈ పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటిని ఆ రోట్లో వేసి దంచుతారనమాట. దీన్ని పసుపు కొట్టే కార్యక్రమం అంటారు. చాలా ప్రాంతాల్లో ఇదే ట్రెడిషన్ ఉంటుంది, ఎక్కువగా 95% ఇదే చేస్తారు. బట్ కొన్ని ప్రాంతాల్లో మాత్రం వడియాలు పెడతారండి. ఫస్ట్ వడియాలు పెట్టి తర్వాత పసుపు దంచుతారు. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వడియాలు పెడతారు, పసుపు దంచుతారు, ఇవి రెండు ఉంటాయి. బట్ మా సైడ్ మాత్రం మేము ఓన్లీ ఈ పసుపు దంచే కార్యక్రమంతోనే పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేస్తాం అన్నమాట.
ఇగో వదినే, వదినే, ఇగో రోకలు.
వదిన చేతులు అన్నకున్నది పెళ్ళి.
ఇగో.
తర్వాత నాన్నకున్నదా? నీకు తర్వాత ఉన్నదా నాన్న?
నీకు పెళ్ళైతే నీకున్నది వదిన చేతులు అమ్మ.
ఏమైతుంది? ఏం కాదు, అన్నకేమైతుంది?
పెట్టాలి.
ఇప్పుడు చెప్పాలని అప్పుడు చెప్తాను నేను.
మీ ప్రాంతాల్లో ఎలా స్టార్ట్ చేస్తారు పెళ్లి పనులు? ఈ విధంగా పసుపు కొట్టే కార్యక్రమంతోనా లేదంటే వడియాలు పెట్టే కార్యక్రమంతోనా అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఇక్కడ రోలుకి తిరగలికి కంప్లీట్గా పసుపు రాసేసి బొట్లు పెట్టి ఫ్లవర్స్ పెట్టి అలంకరణ చేసాము. ఆ తర్వాత పూజ చేసి ఇంకా కొన్ని కొన్ని పసుపు కొమ్ములు వేసి ఇలా దంచుతూ ఉంటారండి. ఈ దంచేటప్పుడు పాటలు పాడుతూ ఉంటారు. సో ఇలా పెళ్లి పనులు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ వీడియోలో నేను మ్యాక్సిమం ఒరిజినల్ వాయిసే పెట్టేస్తాను, because ఇది నాకు ఒక మెమొరీ లాగా ఉంటుంది కాబట్టి ఇంకా మ్యాక్సిమం ఒరిజినల్ వాయిసే పెట్టేస్తానండి. సో వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
రోలు కట్టలేదా?
ఆహా, కొంచెం దగ్గర కంటే గాలి.
కట్టిన రోలుకు
రోలుకి ఎడగట్టిల్లు?
అత్తమ్మని కట్టమని.
మమ్మీ.
అయిపోయిందా?
ఏం కాదులే, ఇంకేమున్నది, ఇక అయిపోయా, ఇక మళ్ళీ అయిపోయిందని ఇంకా.
ఇక కయ్యనే ఉన్నది అంతే. నవ్వుర్రు.
నువ్వు నవ్వొచ్చు కదా ముందుగా.
నేను నవ్వుతాను అది.
11 మంది ఉన్నాం ఇక.
పిల్లలు అందుకుంటారు.
మాకు అక్షింతలు ఎందుకు?
చిన్నోనికి తర్వాత.
తమ్ముడు వచ్చినప్పుడు
ఓ తర్వాత
కలిపే ఇంకమ్మా, ఇంకేంది అక్షంతలు కలిపి ఫస్ట్.
అదే బాగా నవ్వుతాంది.
పడాలని మా అక్క
నవ్వుతానే తీయక నవ్వుతా.
మా వదిన బాగా నవ్వుతాను. ఓకేనారా?
ఓకే అండి.
మోడీ ఎక్కడ ఇంకా?
ఇప్పుడు దిగుతాం చూడు, ముగ్గురం కూర్చొని.
ఇక మోడీ అలా కలుపుకోవాలట. ఉన్నాయి లేవా? అవి తలంబ్రాలల్లా.
అప్పుడు పెడతారు కదా.
పెళ్ళనైనా కలుపుకోవచ్చు. తలంబ్రాలు పోసుకునే బియ్యంలో కలపాలి.
అక్షంతలు.
నెత్తులేసుకుని.
ఇక అలా కలిపేసుకుని పెరుగులా
మేము
కొడతా లాస్ట్ మీరు అందరు అయిపోయినాక.
అయిపోయింది. సెకండ్ అన్నాడు కానీ ఫస్ట్ నైట్ అట, తెల్లారితే సెకండ్ అట. 2 గంటలకు 25 రోజులు అవుతుంది.
ఓకేరా.
అవునా? నేను ఈ ఊళ్ళో ఉంటలే.
5వ తారీఖు వచ్చిండబ్బా, ఫిబ్రవరి 5కి వచ్చిండు, మార్చి 1 పోతాను.
ఆడబిడ్డ లాస్ట్ కొడుతుంది. ఆడబిడ్డ ఫస్ట్ కొట్టాలి.
మీ అందరి తర్వాతనే. చాలా ఎంత?
ఐదైనా
ఇదే.
ఇక అనలేదు.
ఇప్పుడు
పట్టుకోవాలా, పట్టుకోవాలా?
ఇట్లా
కానీ అందరు వస్తారా అన్న మరి?
అందరు వస్తారు, అందరు వస్తారు,
ఇది ఇసిరినట్టు అది పట్టుకున్నట్ట.
వస్తాను నాన్న.
అందరు వస్తారు బిడ్డ.
మంచిగా అన్న, అందరు నవ్వుర్రి.
స్మైల్, స్మైల్.
పాట పాడండి ఏదన్నా, ఫస్ట్ కొట్టే పాట.
సెల్లులు ఉంటాయి కదా.
సెల్లులు పెద్దమ్మాయి కదా.
పెద్దమ్మ, పెద్దమ్మ ఇటు.
బాగా సప్పగా ఉందిరా, బాగా సప్పగా ఉందిరా అంటున్నా.
ఏం లేదబ్బా, మనిషికి 10 రోజులు అప్పుడు
గది గిది గిది పెద్దది అదే
చేయలేదా? మనుషులు ఉన్నప్పుడు పోలేదా?
అది కూడా పోవచ్చు.
ఇప్పుడు పోతే చేయలేము ఇక.
నిన్న పోసినట్టున్నారు అక్కలు.
ఇన్ని రోజులు స్నానం చేయించుడు కాబట్టి
ఏం లేదు నాన్న.
కాబట్టి అన్ని చూసుకుంటాను కానీ ఆయన ఉండలేడు,
పసుపు కొట్టే కార్యక్రమం అయితే అయిపోయిందండి. వీడియో స్టార్టింగ్లోనే శారీ డీటెయిల్స్ ఇచ్చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. సో అందుకని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. సో పసుపు కొట్టే కార్యక్రమం కోసం ఎల్లో కాంబినేషన్లో శారీ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంటికైతే 2 ఎల్లో శారీస్ తీసుకెళ్ళాను నేను. 2 కాదు 3 శారీస్ తీసుకెళ్ళాను. అందులో ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి శారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది 3500 రూపీస్ ఏమో పడింది. ఈ శారీ వచ్చేసి నేను హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఉన్నటువంటి బనారస్ గ్యాలరీలో తీసుకున్నానండి. వాళ్ళ షాప్ షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ శారీ నచ్చి తీసుకున్నాను. చాలా చాలా ఇష్టమైన శారీ అనమాట. ఇదే కాంబినేషన్లో ఇంకొక శారీ కూడా తీసుకున్నాను. సో ఇంకా ఈ శారీ పైనకి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో bangles and simple black beads and ear rings పెట్టుకున్నానండి. సో ఇలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏంటి అంటే గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం అవాయిడ్ చేసేస్తాను నేను. ఎందుకంటే ఎవ్రీడే ఇయర్ రింగ్స్ చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మళ్ళీ ఆ గోల్డ్ బ్లాక్ బీడ్స్ అవన్నీ కూడా చేంజ్ చేయడము, ఇంతమందిలో మళ్ళీ మనం ఎక్కడో పెట్టి మిస్ప్లేస్ అవ్వడం ఇదంతా ఎందుకని చెప్పేసి నార్మల్గా 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్సే పెట్టుకున్నాను. అలా సెట్ చేశాను అనమాట లుక్ అయితే. ఇదిగోండి ఈ శారీ కూడా తీసుకెళ్ళాను. ఈ శారీ అమెజాన్లో తీసుకున్నాను అనమాట. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ వచ్చేసి. దీనిపైనకి ఈ విధంగా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఉంది కాంబినేషన్. కానీ ఇది కట్టుకోలేదు, ఎందుకంటే హల్దీ కోసం మేమందరం ఎల్లో కలర్ మ్యాచింగ్లో అంటే ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మ్యాచింగ్ శారీస్ తెచ్చుకున్నాం అనమాట, ఒక 12 శారీస్ అట్లా. సో మళ్ళీ అప్పుడు yellow and pink colour combination అవుతుంది, మళ్ళీ పసుపు కొట్టే కార్యక్రమంకి కూడా మళ్ళీ సేమ్ కలర్ కాంబినేషన్ ఎందుకు అని చెప్పేసి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను అనమాట శారీ. చాలా చాలా నచ్చిందండి నాకైతే ఈ శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా.
సో ఇదిగోండి, ఇవి నుమాయిష్లో తీసుకొచ్చాను కదా, డైనింగ్ టేబుల్ పైన సెట్ చేశాను. సెట్ చేశాక లుక్ అలా ఉంది. సో మొత్తానికి మా తమ్ముడి పెళ్ళికి పసుపు కొట్టే కార్యక్రమం అయితే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఈ రోలు తిరగలి ఇవన్నీ కూడా మంచిగా డెకరేట్ చేసాము. ఫొటోస్లో చాలా బాగా వచ్చింది. అండ్ మీ ప్రాంతాల్లో ఎలా చేసుకుంటారు పసుపు దంచే కార్యక్రమం అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదండి ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.